IPL 2024 సీజన్లో బెంగళూరు వరుసగా మూడో విజయం సాధించింది. శనివారం రాత్రి జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ను ఏకంగా 4 వికెట్లతో ఓడించింది. ఈ సీజన్లో ఆర్సీబీకి ఇది నాలుగో విజయం మాత్రమే. ఆడిన 11 మ్యాచ్ల్లో ఏడిట్లో ఓడిన బెంగళూరు 4 విజయాలు సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన Gujarat Titans 19.3 ఓవర్లలో 147 పరుగులకు ఆలౌట్ అయింది. RCB మొదట కనిపించిన ఊపులో మ్యాచ్ను 10 ఓవర్లలోనే ముగించేలా కనిపించినా తర్వాత కేవలం 25 పరుగుల వ్యవధిలోనే 6 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. కానీ చివర్లో దినేష్ కార్తీక్, స్వప్నిల్ ఆదుకోవడంతో 13.4 ఓవర్లలోనే 6 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో నెట్ రన్ రేట్ను కూడా బాగా మెరుగుపరుచుకున్నారు. ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హైలైట్ వచ్చేసి 2024 సీజన్లో అత్యల్ప పవర్ ప్లే స్కోర్ చేసిన గుజరాత్. IPL 2024 అంటే బ్యాటర్లకు స్వర్గధామం. IPL చరిత్రలోనే హయ్యెస్ట్ పవర్ ప్లే స్కోర్లు ఈ సీజన్లోనే నమోదయ్యాయి. కానీ చిన్నస్వామి లాంటి బ్యాటింగ్ ఫ్రెండ్లీ ట్రాక్ మీద గుజరాత్ ఈ IPL సీజన్లోనే అత్యల్ప స్కోరు నమోదు చేసింది. పవర్ ప్లే 6 ఓవర్లలో గుజరాత్ 3 వికెట్ల నష్టానికి కేవలం 23 పరుగులు మాత్రమే చేయగలిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అంతా దారుణంగా విఫలం కావడంతో గుజరాత్ తక్కువ స్కోర్కే పరిమితమైంది. ఇక సెకండ్ హైలైట్ విషయానికి వస్తే అద్దరగొట్టిన RCB బౌలింగ్ అటాక్. ఈ సీజన్లో RCB బౌలింగ్ అటాక్ అంటే అందరికీ చిన్న చూపే. మొత్తం జట్టులో మహమ్మద్ సిరాజ్ మాత్రమే చెప్పుకోదగ్గ బౌలర్. తను కాకుండా మిగతా ఎవరికీ ఎక్కువ అనుభవం లేదు. దీనికి తోడు ఈ సీజన్లో మహమ్మద్ సిరాజ్ కూడా ఎక్కువ ఫామ్లో కనిపించలేదు. దీంతో ఈ సీజన్లో బౌలింగ్ విషయంలో RCB తీవ్రంగా నిరాశపరిచింది. కానీ ఈ మ్యాచ్లో మాత్రం RCB బౌలర్లు అద్దరగొట్టారు. ఓవర్కు 14 పరుగుల చొప్పున ఇచ్చిన కరణ్ శర్మ తప్ప మిగతా అందరు బౌలర్ల ఎకానమీ 7.2 లోపే ఉండడం విశేషం. ఇక మూడో హైలైట్ విషయానికి వస్తే గుజరాత్ను ఆదుకున్న మిడిల్ ఆర్డర్. టాప్ ఆర్డర్ ఘోరంగా విఫలమైన గుజరాత్ 147 పరుగులు చేసిందంటే దానికి కారణం మిడిల్ ఆర్డర్ ఆదుకోవడమే. డేవిడ్ మిల్లర్ 20 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్సర్లతో 30 పరుగులు చేశాడు. తనకు తోడుగా షారుఖ్ ఖాన్ 24 బంతుల్లో 5 ఫోర్లు 1 సిక్సర్తో 37 పరుగులు సాధించాడు. డేంజరస్ రాహుల్ తెవాటియా 21 బంతుల్లో 5 ఫోర్లు 1 సిక్సర్తో 35 పరుగులు చేశాడు. వీరు ముగ్గురు 150కి పైగా స్ట్రైక్ రేటుతో పరుగులు చేశారు. దీంతో పాటు మిడిల్ ఓవర్లలో మంచి పార్ట్నర్షిప్స్ కూడా బిల్డ్ చేశారు.
ఇంకా నాలుగో హైలైట్ వచ్చేసి పవర్ ప్లేలోనే మ్యాచ్ని దాదాపుగా ముగించేసిన RCB. ఈ మ్యాచ్లో RCB ఓపెనర్లు Faf du Plessis, Virat Kohli power ప్లేలోనే మ్యాచ్ని దాదాపుగా ముగించేశారు. డూప్లెసిస్ కేవలం పవర్ ప్లేలోనే 23 బంతుల్లో 10 ఫోర్లు 3 సిక్స్లతో 64 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. పవర్ ప్లేలో RCB హిస్టరీలో హయ్యెస్ట్ ఇండివిజువల్ స్కోర్ చేసింది ఫాఫ్ డూప్లెసిస్సే. మరోవైపు కింగ్ కోహ్లీ కూడా తక్కువ తినలేదండోయ్. పవర్ ప్లేలో ఆడిన 12 బంతుల్లోనే 4 సిక్సర్లతో 28 పరుగులు చేశాడు. దీంతో పవర్ ప్లేలోనే RCB 92 పరుగులు చేసింది, మ్యాచ్ని చేతుల్లోకి తెచ్చేసుకుంది. ఇంకా ఫిఫ్త్ హైలైట్ వచ్చేసి పాయింట్స్ టేబుల్లో ఎట్టకేలకు పైకి కదిలిన RCB. ఈ విజయంతో Royal Challengers Bengaluru పాయింట్స్ టేబుల్లో 7వ స్థానంలోకి వచ్చింది. ఎప్పటి నుంచో 10వ స్థానంలో ఉన్న RCB సింగిల్ విక్టరీతో 3 ప్లేసులు పైకి రావడం విశేషం. మరోవైపు Gujarat Titans మాత్రం ఈ పరాజయంతో 9వ స్థానానికి పడిపోయింది. నెట్ రన్ రేట్ కూడా దారుణంగా ఉంది కాబట్టి ఈ IPL లో గుజరాత్ ప్రయాణం దాదాపు ముగిసినట్లే.